తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై కసరత్తు జరుగుతుంది. దసరాకు ముహూర్తం ఖరారు చేశారని తెలుస్తుంది. కేబినెట్లో ప్రస్తుతం సీఎంతో పాటు 11 మంది మంత్రులున్నారు. ఇంకా 6 బెర్తులు భర్తీ కావాల్సి ఉంది. ఢిల్లీ పెద్దలతో మంత్రివర్గ కూర్పుపై CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు మంతనాలు సాగిస్తున్నారు. మంత్రి పదవి కోసం పోటీలో పలువురు ఆశావాహులున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రి పదవి కావాలనుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి ఆశిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి రేసులో ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి వివేక్, వినోద్, ప్రేమ్ సాగర్ రావు మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. హైదరాబాద్ నుండి దానం నాగేందర్ మంత్రి పదవి ఆశిస్తున్నారు. కేబినెట్లో చోటు దక్కే వారి పేర్లపై త్వరలోనే క్లారిటీ రానుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర అందిస్తారు. రాజేంద్ర,
ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం కుదిరినట్లు కూడా మనకు తెలుస్తుంది. దాదాపుగా ఇప్పటికే ఖాళీగా ఉన్నటువంటి మంత్రివర్గంలో 6 బెర్తులను దసరాకు ముందు భర్తీ చేయాలని చెప్పేసి ఇప్పటికే పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. వాస్తవానికి అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా తెలంగాణలో ముఖ్యమంత్రితో పాటు 17 మంది మంత్రులకు అవకాశం దక్కుతుంది. అయితే దీంట్లో ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రితో పాటు 11 మంది మంత్రులు ఉన్నారు. అంటే ఇంకా ఖాళీగా ఉన్నటువంటి స్థానాలు 6 స్థానాలు ఖాళీగా ఉన్న నేపథ్యంలో వాటిని వీలైనంత త్వరగా నింపాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇదే అంశం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా సీనియర్ నేత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు సీనియర్ మంత్రులు, ఆ నాయకులంతా కూడా ఏఐసిసి పెద్దలతో ఇప్పటికే మంతనాలు జరిపారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా మనకు తెలుసు. దీంట్లో 6 ఖాళీలలో ఇప్పటికైతే ఏ జిల్లాలో అయితే ఖాళీగా ఉన్న మంత్రి పదవి ఇవ్వకుండా ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ఈసారి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పటి వరకు తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాతో పాటు హైదరాబాద్, అదేవిధంగా నిజామాబాద్తో పాటు రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వంలో బెర్తు లేని నేపథ్యంలో తొలుత ఈ 4 జిల్లాలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. దీనికి ఆదిలాబాద్ సంబంధించి ఇప్పటికే అక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారిలో గడ్డం వినోద్ అంటే చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారితో పాటు బెల్లంపల్లి ఎమ్మెల్యే వివేక్తో పాటు మరో ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, వీరు కూడా అంటే మంత్రివర్గం బెర్త్ కోసం ప్రయత్నాలు చేసిన మనకు తెలుస్తుంది. వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు, వివేక్ చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరి సీనియర్ నేతలు ఉన్న నేపథ్యంలో వీరు ఖచ్చితంగా వీరిలో ఒకరికి బెర్త్ వస్తుందని చెప్పి ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక నిజామాబాద్ జిల్లా సంబంధించి ఆ పార్టీ సీనియర్ నేత గతంలో ఆ క్యాబినెట్ మంత్రిగా చేసినటువంటి సుదర్శన్ రెడ్డికే మరోసారి అవకాశం రానున్నట్టు కూడా మనకు తెలుసు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఆ పోచారం శ్రీనివాస్ రెడ్డికి అగ్రికల్చర్ సంబంధించిన అడ్వైజర్ పదవి ఇచ్చే నేపథ్యంలో ఆ సుదర్శన్ రెడ్డికి లైన్ క్లియర్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇప్పటికే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో పాటు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తాం మనకు తెలుస్తుంది. ఇక హైదరాబాద్ సంబంధించి మొన్నటి వరకు దానం నాగేందర్ అనుకున్నా కానీ ఎమ్మెల్యే అనర్హత వేటు విషయంలో హైకోర్టు ఇచ్చే తీర్పులు ఇవ్వనున్న నేపథ్యం ఇప్పటికే వారందరికీ కూడా అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి నేపథ్యంలో ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అనే ఆలోచనలో ఆ పార్టీ ఆదేశం ఉండటం మనకు తెలుస్తుంది. ఇక సామాజిక వర్గాల వారిగా కూడా ఇప్పటికైతే మంత్రివర్గ కూర్పులో ఏ సామాజిక వర్గానికైతే అవకాశం దక్కలేదో ఆ కోటాలో తమకు మంత్రివర్గంలో బెర్త్ ఇవ్వాలని చెప్పేసి వారు కూడా ఆ పార్టీ పెద్దలను ఇప్పటికే కలిశారు. ముఖ్యంగా గొల్ల కుర్మ, అదేవిధంగా ముదిరాజ్, మున్నూరు కాపుతో పాటు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి పలువురు సీనియర్ నేతలంతా కూడా ఇప్పటికే ఏఐసిసి పెద్దలు, అదేవిధంగా ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్తో భేటీ అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కూడా మరోసారి ఇదే అంశం మీద ఏఐసిసి నాయకులు మంతనాలు చేసే నేపథ్యంలో దాదాపుగా కూడా మంత్రివర్గ విస్తరణకు లైన్ క్లియర్ అయినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఎవరికి ఇవ్వాలన్న అంశం మీద మాత్రం నేతల మధ్య కొంత భేదాభిప్రాయాలు ఉన్న నేపథ్యంలో నలుగురికి మాత్రం స్పష్టంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. రంగారెడ్డితో పాటు ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా సంబంధించిన నేతలకు ఖచ్చితంగా ఏకాభిప్రాయం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కానీ ఒక రెండు మంత్రి పదవుల మీద మాత్రమే అభ్యర్థుల వారిపై కొంత భిన్నాభిప్రాయం వచ్చిన నేపథ్యంలో పార్టీ అధిష్టానం మరోసారి లోతుగా వారితో చర్చించాలి. గ్రౌండ్ లెవెల్లో సర్వేల ప్రకారం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలన్న ఆలోచన ఉన్న నేపథ్యంలో ఆ దసరాకు ముందే తెలంగాణలో ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. దీంతో పాటు ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద హోంమంత్రితో పాటు విద్యాశాఖ, అదేవిధంగా పురపాలక శాఖ ఉన్న నేపథ్యంలో కీలకమైన శాఖలు వాటి మీద ఎప్పుడు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్షాకాలం ఉన్న నేపథ్యంలో రివ్యూలు ఎప్పటికప్పుడు చేస్తున్నా కానీ దానికి పూర్తి స్థాయి మంత్రి ఉన్నట్లయితే భారం తగ్గుతున్న యోచనలు ఉన్నట్టు పాలన మీద పూర్తిగా పట్టు సాధించాలంటే విస్తరణ కంపల్సరీ అనే ఒక అభిప్రాయం వచ్చిన నేపథ్యంలో దసరాకు ముందే తెలంగాణలో క్యాబినెట్ అంటే ఖాళీగా ఉన్నటువంటి 6 మంత్రివర్గ స్థానాలు కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. Yamini.
Right, thank you Rajendra.